శ్రీరాముని అవతారం ఎలా పరిసమాప్తమైంది? సీతాదేవి భూమిలోనికి వెళ్లిపోయాక రాముడు పదకొండు వేలు సంవత్సరాల్లో రాజపాలని చేశారు. ఒకసారి బ్రహ్మదేవుడు యమధర్మరాజును పిలిచి నీవు భూలోకానికి వెళ్లి రాముడు తోటి నీవు వైకుంఠానికి వెళ్ళవలసిన సమయం ఆసన్నమైనదని వివరం చెప్పి అతని జన్మరహస్యం తెలుపమని యమధర్మరాజును పంపించినడు. యమధర్మరాజు భూలోకానికి వచ్చి రాముల వారి తోటి మీతోటి ఏకాంతంలో మాట్లాడాలని చెప్పి ఎవరు మన మాటలు భంగం కలిగించి రాదని అలా కలిగించిన వారికి మరణ శిక్ష విధించాలని యమధర్మరాజు కోరాడు. ఇక్కడ యమధర్మరాజు మారువేషంలో ఉన్నాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడిని పిలిచి కాపులాగా ఉంచి విషయం చెప్పి ఎవరినీ లోనకి రావద్దు అని చెప్పి ఎవరైనా వస్తే వాళ్లకి మరణశిక్ష విధించమని చెప్పి యమధర్మరాజు తోటి ఏకాంత మందిరంకి వెళ్ళినారు. అదే సమయమున దుర్వాస మహాముని రాముల వారి దర్శనానికి కోసం వచ్చినారు. lakshmana వద్దని చెప్పితే కోపంతోటి శపించాల్సి వస్తుందని మహర్షిన్నాడు. ఎలాగైనా శిక్ష తప్పేటట్టు లేదని లక్ష్మణుడై రాముల వారి దగ్గరికి వెళ్ళినాడు. వారి ఏకాంతం భంగపరచగా ధర్మరాజు కోపరాగా రాములవారి వంక చూడగా రాములవారు లక్ష్మణుడు వంక చాలా బాధగా కన్నీటితో చూసెరు. రాముడు లక్ష్మణుడికి మరణ శిక్ష విధించాడు. యమధర్మరాజు తన వచ్చిన పని పూర్తి చేసుకుని తను నరకానికి వెళ్ళిపోయాడు. తరువాత రాములవారు ఒక శుభముహూర్తాన లవకుశలకు పట్టాభిషేకం చేసి తను కూడా సరాయునదిలో అవతారం పరిసమాప్తం చేశారు. ఇది ప్రధానంగా వాల్మీకి రామాయణం కన్నా ఉత్తర రామాయణం, అనంతర కథలు లేదా భక్తి పారంపర్యంలో ప్రచారంలో ఉన్న కథల ఆధారంగా చెప్పబడుతుంది. శ్రీరాముని అవతార సమాప్తం గురించి శాస్త్రోక్తంగా పురాణాల ఆధారంగా ఇలా చెప్పబడుతుంది. శ్రీరాముని అవతార పరిసమాప్తం. శ్రీరాముడు సీతా వియోగం తరువాత పదకొండు వేలు సంవత్సరాలు అయోధ్యలో రాజ్యం చేసినట్టు చెబుతారు. ఆ తరువాత ఆయన అవతారం ముగింపు కోసం బ్రహ్మదేవుని సంకల్పం ప్రకారం యమధర్మరాజు భూలోకానికి మారువేషంలో వచ్చి రామునితో ప్రత్యేకంగా మాట్లాడాలన్నాడు. ఎవరి ద్వారా మన సంభాషణ భంగమైతే వారికి మరణశిక్ష విధించాలన్న షరతుతో రాముడు అంగీకరించాడు. లక్ష్మణుడి త్యాగం. ఈ సమయంలో దుర్వాస మహర్షి రాముని దర్శనానికి వచ్చాడు. lakshmana అతన్ని ఆపటానికి ప్రయత్నించినా దుర్వాసుని శాపభయంతో ఎలాగైనా రాముడి దగ్గరకు వెళ్ళాడు. ఇలా రామునితో చేసిన ఒప్పందం ఉల్లంఘించబడినందున లక్ష్మణునిపై శిక్ష విధించాల్సిన పరిస్థితి వచ్చింది. శాస్త్రాలకు విరుద్ధంగా అతన్ని మరించకుండా రాముడు బాధతో పాటు దుఃఖంతో లక్ష్మణుడిని త్యాగాన్ని చేసి వనవాసానికి పంపాడు. ఇది ఆయుధంతో చంపడానికన్నా ఘోరమైన శిక్షగా పరిగణించబడింది. lakshmana తపస్సు చేసి సరయూనదిలో లీనమయ్యాడు. ఇది ఆయన అవతారాంతం. శ్రీరాముడి అవతార ముగింపు.
తరువాత రాముడు తన కుమారులు లవకుశులకు పట్టాభిషేకం చేసి తన అవతార సమయం ముగిసిందని గ్రహించి ఆయన కూడా సరయూ నదిలో ప్రవేశించి తన మానవ అవతారాన్ని ముగించాడు. ఆయన మున్ముందు తిరిగి వైకుంఠంలో మహావిష్ణువుగా పరమపదానికి చేరాడు. ఆంతర్యం. ఈ కథలో ఉన్న గంభీరత ఏమిటంటే, ఒక అవతార పురుషుడు అయినా ధర్మానికి అతడు లోబడి ఉంటాడు. తన సోదరుడి విషయంలో వ్యక్తిగత ప్రేమను పక్కన పెట్టి రాజధర్మాన్ని పాటించిన శ్రీరాముని న్యాయం గొప్పది. ఇది ప్రజల పాలనలో రాజు ధర్మాన్ని, నిబంధనల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇది మీకు స్పష్టంగా, ఆసక్తికరంగా ఉందా? ఇంకా రామాయణానికి సంబంధించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?